స్కామ్లో, స్మగ్లింగ్లో తగ్గేదిలే అంటున్న మన పుష్పారెడ్డిలు. పచ్చగా ఉన్న గోదావరి జిల్లాల్లో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్‌రెడ్ గారు రైస్ స్కామ్, డీజిల్ స్కామ్, గంజాయి స్కామ్, ల్యాండ్ స్కామ్ చేశారు. ద్వారంపూడి చంద్రశేఖర్‌రెడ్ గారు తన రైసు గూడౌన్ల పక్కన ఉన్న రెండు కొండల మధ్యన ఉన్న డంప్ యార్డ్ ఉన్న ప్లేసులో గంజాయి పెట్టి దాని చుట్టూ కాపలా పెట్టి గంజాయి స్మగ్లింగ్ చేశారు. ద్వారంపూడి చంద్రశేఖర్‌రెడ్ గారు తన అనుచరులతో ల్యాండ్ స్కామ్ చేశారు, అన్యాయంగా, అవినీతిగా. మరోవైపు యాభై వేల రూపాయల కోట్ల రైస్ స్కామ్ చేశారు. కాకినాడ బోర్డుల్లో ఎగుమతి దిగుమతులు స్కామ్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో స్కామ్ చేశారు. పుష్పనే మించిపోయారు. అలాగే మరోవైపు పెద్దిరెడ్డి గారు ఎర్రచందన స్మగ్లింగ్లో ఒక పెద్ద స్కామే చేశారు. ఎక్కడ దొరికేద్దామని భయంతో ఆ డాక్యుమెంట్ ఫైల్స్ కాల్చివేశారు. ఈ పుష్పాల వల్ల, ఈ పుష్పారెడ్డిల వల్ల ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెందుతుంది.